ఈరోజు పాములపాడు మండలంలో జరిగిన రోడ్ల వెడల్పు కార్యక్రమంలో చాలా గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి పెద్దలు, గ్రామ పంచాయతీ వాళ్ళు చాలా దుర్మార్గంగా వ్యవహరించారు. అక్కడ ఉన్న అక్రమంగా నిర్మించుకున్న షాపులు అవి తొలగించారు. తొలగించడంలో ఎటువంటి తప్పు లేదు. కానీ అక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఫ్లాగ్ సంబంధించిన ఒక పోల్ను అక్రమంగా, అన్యాయంగా, పర్మిషన్ లేకుండా వాళ్ళు తొలగించడం చాలా దుర్మార్గమైనటువంటి విషయం. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మిగతా పార్టీలకు సంబంధించిన పోల్స్ను తీసేసి వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళ ద్వారా వాళ్ళు ఎవరి వాళ్ళు తీసుకెళ్ళిపోయినారు. కానీ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన పోల్ను తొలగించే సమయంలో నాకు కానీ, అదేవిధంగా అక్కడ ఉన్న పాములపాడు మండలాధ్యక్షుడైనటువంటి రాయపాటి మురళీమోహన్ గారికి కానీ సమాచారం ఇవ్వకుండా, తెలియజేయకుండా, ఏ విషయం చెప్పకుండా వాళ్ళు ఆ పోల్ను తొలగించేశారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఒక కేంద్రంలో గవర్నమెంట్ ఉన్నటువంటి, సెంట్రల్ గవర్నమెంట్ ఫామ్లో ఉన్నటువంటి ఒక పార్టీకి సంబంధించినటువంటి పోల్ను తొలగించడం చాలా బాధాకరమైనటువంటి విషయం. దీనిపైన ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి అధికారులపైన ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. భారతీయ జనతా పార్టీని ఇక్కడ పాములపాడు పంచాయతీ వారు కించపరిచారు. ఇది పద్ధతి కాదు. వారు పద్ధతి మార్చుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. లేనిచో గట్టిగా వారికి సంబంధించిన కోర్టులో కేసు వేస్తాము. పర్మిషన్ లేకుండా ఏ పోల్ని కానీ తీయకూడదు. కేంద్ర ప్రభుత్వంలో గవర్నమెంట్లో ఫామ్లో ఉన్నటువంటి ఇక్కడ జరిగింది కాబట్టి ఖచ్చితంగా చర్య తీసుకోవాలి.